హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? మేము బాగున్నాము. ఇది పండు మిరపకాయల దాసాని అంట. చూడండి ఎంత చక్కగా పూసిందో పూలు, చెట్టు నిండా ఉన్నాయి. ఇంటి దగ్గర వేసుకొని పెంచుకున్న చెట్లు ఇవి. ఎందుకు నేను మీకు చూపిస్తున్నానంటే, ఇంటి దగ్గర ఏ చెట్టు అయినా కూడా మనం వేసుకుంటే ఇంటి ముందు ఎర్రగా పచ్చగా తెల్లగా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటుంది. అందుకోసరంగా వేసాను, తీసి చూపిస్తున్నాను. అనేక రకమైన చెట్లు తీసి పెడుతున్నాను చూడండి. ఈ చెట్టులోనే కాగడాల చెట్టు ఉంది. అయితే చిన్నది ఇది చెట్టు. చూడండి పూలు ఎలా పూసున్నాయో, సూపర్గా పూసున్నాయి. ఇది వచ్చేసి నూరు అది. ఇక్కడైతే మైక్ అయితే వినపడుతుంది. ఇది చూడండి ఎంత చక్కగా ఎంత బాగా పూసున్నాయో. ఇంటి ముందర ఈ విధంగా ఉంటే చాలా ఆనందంగా సంతోషంగా ఆ కాపురం చాలా పచ్చగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది.